బుద్ధిమంతుడు అంటే అంటే బుద్ధిమంతుడు అంటే ఎవడు అంటే బుద్ధిని ఉపయోగించేటువంటి వాడు అర్థం, అంటే వేరే అర్థమే లేదు. బుద్ధి మన అందరిలోనూ ఉంటుంది కానీ ఉపయోగించము. అదేమిటండి అట్లా అంటారు బుద్ధిగాను? బుద్ధి లేనివాడు ఎవ్వడు ఉండడు, బుద్ధి అందరికీ ఉంటుంది కానీ ఉపయోగించము. దాన్ని జాగ్రత్తగా లోపల పెట్టి లాకర్లో పెట్టి లాక్ చేస్తాం. మన ఇంటి లాకర్లో కూడా కాదు, బ్యాంకులో లాకర్లో పెట్టి లాక్ చేస్తాం. కానీ మనం ఎప్పుడు కావాలంటే చేసుకోవడానికి వీలుండదు.
దానికి కూడా మాస్టర్ గారు ఉదాహరణ చెప్పారు. ఒకడు ప్రతి నెల వాళ్ళ ఊర్లో నుంచి కొంత బంగారం తీసుకొని వాడు సంపాదించిన దానిలో ఊరి చివరి ఎవరు చూడకుండా ఒక గుత్త తీసి దానిలో దాచుకుంటూ వస్తున్నట్ట. ఒకడు రోజు గమనించాడు, వీడు ప్రతి నెల ఎక్కడికో పోతున్నాడు ఏమిటి అంటే ఫాలో అయ్యే విషయం అర్థమైంది. వాడు వచ్చాక బంగారం అంతా వాడు తీసేసుకొని రాళ్ళు పెట్టి వెళ్ళాట. వెళ్తే వీడు మన నెక్స్ట్ నెల వెళ్ళినప్పుడు చూసి బోరు నేడుస్తున్నట్ట. ఏంటంటే బంగారం మొత్తం పోయింది, వాడేం అనుభవించట్లా, అందులో పోగు చేస్తూ వస్తున్నాడు. ఓ పెద్ద ఆయన ముసలాయన వచ్చి అన్నట్ట, నువ్వు ఎప్పుడైనా దాన్ని వాడావా అన్నట్ట. ఎప్పుడు వాడలేదండి అన్నట్ట. అయితే ఇంకేంటి, వాడనప్పుడు అది బంగారం అయితే రాళ్ళు అయితే ఈసారి అందులో రాళ్ళు పెట్టించాడు వాడు, దాన్నే చూసుకొని వెళ్ళు. అట్లా మనం వాడనప్పుడు మాస్టర్ గారు అనేది ఇప్పుడు బీరువాల్లోనో లేదా లాకర్స్లోనో అది బంగారం ఉన్నా డబ్బున్నా మనం వాడనప్పుడు అది ధనం ఎలా అవుతుంది అన్నారు.
ఆ బుద్ధిని లాక్ చేసేస్తాం లోపల. అందుకని మనం ఏం చేస్తాం, మనసు చెప్పినట్టు చేస్తాం, బుద్ధి చెప్పినట్టు చేయం. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే మనసు చెప్పింది చేయడు, బుద్ధి ఏం చెప్తే అది చేస్తాడు. బుద్ధే శరణమన్వీక్ష భగవద్గీత స్పష్టంగా ఇప్పుడు బుద్ధికి సరెండర్ చేయి. నీలో ఉన్నాడు బుద్ధి, వాడు సరెండర్ చేయి. వాడు ఏం చేయొచ్చా చేయకూడదా? బుద్ధి అంటే ఏమిటండి? ఏమీ లేదు, యుక్త అయుక్త విచక్షణ జ్ఞానం. చేయొచ్చా చేయకూడదా, ఎంతవరకు చేయొచ్చు ఎంతవరకు చేయకూడదు, మాట్లాడచ్చా మాట్లాడకూడదా, ఇది చెప్పేటువంటి జ్ఞానం మనందరిలోనూ ఉంది. కానీ మనం ఉపయోగించము. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా కొంచెం ఉపయోగిస్తే ఉపయోగిస్తేనే, ఎక్కువ ఉపయోగించం.